ప్రేమ్ నిషా ఇద్దరిది ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఆశీర్వాదాన్ని తీసుకున్న తర్వాత అక్కడి నుంచి తట్టుకోలేని పరిస్థితులలో చామంతి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ ఇంటి వారసుడు ప్రేమ్ బాబాని డ్రైవర్ బాబా అని చామంతికి తెలియదు కదా. ఆ సిచ్యువేషన్లో నిజం తెలుసుకున్న తర్వాత చాలా బాధపడుతూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఇక ప్రేమ్ బాబే డ్రైవర్ బాబా అని నిజం తెలిసిందని చామంతి అసహించుకుంటుందని ప్రేమ్ మాత్రం బాధపడుతూ ఉంటాడు. కానీ ప్రేమ్కి తెలియదు చామంతి ప్రేమ్ని ఇష్టపడుతున్న విషయం. అలా ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది కదా. ఈలోపు తన గురించి రాసుకున్న ప్రతి ఒక్క భావాన్ని ఇక ఒక డైరీలో చూస్తూ బాధపడుతూ ఉంటుంది. తన జీవితంలో ఒక కొత్త లేని మలుపుతో ప్రేమతో తన జీవితాన్ని ప్రారంభించాలనుకున్న చామంతి కల కలలాగే మిగిలిపోతుంది. ఆ డైరీని చూసుకుంటూ ఇక మోసం చేశాడని చెప్పేసి ఒక్కొక్క పేజీని చూస్తూ ఒక్కొక్క పేజీని చించుతూ పడేస్తూ ఉంటుంది. అదే సమయానికి చిట్టి వస్తాడు. చిట్టిని చూసి వెంటనే చామంతి నిలదీస్తూ ఉంటుంది. మీ బాబుగారు నన్ను మోసం చేశాడు. ఎందుకంటే ఎంత దర్జాగా ఉన్నాడో తెలుసా, హ్యాపీగా ఎంగేజ్మెంట్ ఇంటి వారసుడని నాకు తెలియకు నన్ను మోసం చేశాడు. నిన్ను ఎంతలా ఇష్టపడ్డాను తెలుసా, ఎంతలా ప్రేమించాను తెలుసా అనే విధంగా అంటుండగా, నీకు తెలియని నిజం ఇంకోటి ఉంది చామంతి. నువ్వు ఎంతలా ఇష్టపడ్డావో నువ్వు మోసం చేశావని చెప్పేసి అనుకుంటున్నావే, ఆ డ్రైవర్ బాబు ఈ ఇంటి వారసుడు ప్రేమ్ కూడా నిన్ను ఇంతలా ప్రేమించాడు, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. కాకపోతే నువ్వు ప్రేమిస్తున్నావో లేదో అని భయంతో నిజం చెప్పలేని పరిస్థితులలో బాధపడుతున్నాడు అనే విషయం చిట్టి చెప్పేసరికి ఇక చామంతి ఏడుస్తూ ఉంటుంది. చామంతి తను రాసుకున్న ప్రేమ్ మీద ప్రేమతో అన్ని పేపర్లు చించేసిన తర్వాత అక్కడున్న పిల్లలందరూ ఆ పేపర్ని పడవలా చేసి అలా వేస్తుండగా వెంటనే అట్నుంచెలి ప్రేమ్ బాధతో బయటికి వెళ్ళి ఇంటికి వస్తుండగా ఆ పడవలు చూసి ఒక్కసారిగా ఆ రైటింగ్ గుర్తుపట్టి ఇది రైటింగ్లా ఉందే అని చెప్పేసి ఆ పేపర్ను ఓపెన్ చేసి చూసేసరికి చామంతి ప్రేమ్ని ఇష్టపడ్డట్టుగా ప్రతి ఒక్క కవితలలో ఉంటుంది. అంటే చామంతి నన్ను ఇష్టపడుతుందా అని షాకింగ్గా అక్కడున్న పేపర్ ప్రతి ఒక్కటి తీసుకొని తన రూమ్లోకి వెళ్ళి ఒక్కొక్క పేపర్ని చూస్తూ చాలా సంతోషపడుతూ, అంటే నేను ఎంతలా ఇష్టపడుతున్నానో చామంతి కూడా నన్ను అంతలా ఇష్టపడుతుందని చాలా మురిసిపోతుండగా ఈలోపు అనుకోకుండా నిషా ఇక ప్రేమ్ గది దగ్గరికి వస్తుంది. ఏం చేస్తున్నావు? అబ్బే ఏం లేదంటుండగా, ఏంటి ఆ చీటీలో? ఏం లేదు, ఇస్తావా ఇయ్యవా అని చెప్పేసి చేతిలో ఉన్న చీటీ గుంజుకునేసరికి ఇక చామంతి ప్రేమ్ని ఇష్టపడ్డది ఆ ఒక్కొక్క చీటిలో చూసి నిషా వెంటనే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే నువ్వు చామంతిని ఇష్టపడుతున్నావా? అంటే నువ్వు మూడ్ ఆఫ్ కారణం చామంతిని ఇష్టపడనమాట. నీ గతంలో ఏం జరిగిందో నాకు తెలీదు ప్రేమ్. ఇప్పుడు మాత్రం పెద్దలు కుదిరిచింది కాకుండా నిన్ను నేను కూడా ప్రాణం కంటే ఎక్కువ ఇష్టపడుతున్నాను. ఈ పెళ్ళి జరగలేదనుకో నేనేం చేస్తానో కూడా నీకు బాగా తెలుసు అనుకుంటా. చామంతి అది పని మనిషి, దాన్ని చేసుకుంటే నీ స్టేటస్ ఎలా పడిపోతుందో పక్కన పెడితే ఆంటీ మాత్రం తట్టుకోలేదు. ఆంటీ గురించి నాకంటే ఎక్కువ నీకే బాగా తెలుసు. మరుక్షణం ఆంటీ ఏం చేస్తుందో కూడా నీవు ఆలోచించాల్సిందే అని ప్రేమ్ని నిషా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ మాత్రం చామంతి మనసులో ప్రేమను తెలుసుకున్న తర్వాత ఇక ఏం చేయలేని పరిస్థితి. ఇక అక్కడ చామంతి మాత్రం బాధపడుతూ ఉండగా రోజా వస్తుంది. ఏంటి చాలా బాధపడుతున్నట్టున్నావే, ఎందుకంత బాధపడుతున్నావో అర్థం కావట్లేదు. కానీ నువ్వు ఈ ఇంటి కోడలు కావాలని చాలా ఆతృతతో ఉన్నావు మాత్రం అర్థమవుతుందనేసరికి ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. నీకు ఇక అంతులేని కోరికలుంటాయి, కానీ నాకు అలా ఉండయి. నేను ఉన్న దాంట్లో తినాలనుకొని ఆశపడే రకాన్ని, నువ్వు ఒక హోదాకు వెళ్ళి ఆశకు అంతు లేకుండా కోరుకునే రకానివి నీవు. నీకు నాకు ఎంత తేడా ఉంది తెలుసక్క, ఆకాశానికి భూమికి అంత తేడా. నేను భూమి మీద మాత్రమే బ్రతకాలనుకుంటా, నువ్వు భూమి మీద ఉన్న ఆకాశానికి నిచ్చెన వేస్తూ బ్రతకాలనుకుంటావు. కానీ ఆ దేవుడు నా తలరాత మీద ఏదో ఒకరోజు ఇక రాసి పెడుతూనే ఉంటాడు, అది కల మాత్రమేనే అని చెప్పేసి రోజా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక చామంతి బాధ.